పొందితే వాళ్ళు బతికిపోతారు, రక్షింపబడతారు. ఇది పౌలు తన బాధ్యతగా తీసుకున్నాడు. ప్రజలకు నేను రుణస్థుణ్ణి అని చెప్పుకున్నాడు. క్రీస్తు యేసునందున్న మనమందరం కూడా ఇతరులకు రుణస్థులమే. ఇది ఈ బాధ్యత, ఈ మాట మనం కూడా తీసుకోవాలి. ఇప్పుడు నేను మీకు సువార్త చెప్పాను. తర్వాత బాప్తిస్మానికి వచ్చే వాళ్ళని కూడా అడుగుతాను, ఏం ఆశించి వచ్చావో బాప్తిస్మానికి? అప్పులు తీరుతాయనా, రోగాలు తగ్గుతాయనా, ఉద్యోగం వచ్చిద్దనా, పెళ్ళి అయిద్దనా, లేదా పెళ్లి పెటాకులు అయిద్దనా, అసలు ఏ ఉద్దేశం కడుపులో పెట్టుకుని బాప్తిస్మానికి వచ్చావని అడిగితే ఏం చెప్పాలో తెలుసా? పాప క్షమాపణ నిమిత్తము, ఆత్మరక్షణ నిమిత్తము, నిత్య జీవము నిమిత్తము, యేసుతో జీవించు నిమిత్తము నేను బాప్తిస్మానికి వచ్చానన్న అనాలి తప్ప, యేసయ్య నాకు చాలా మంచి చేశాడు అందుకని తీసుకుంటున్నాను, ఈ డైలాగులు వద్దు. అర్థమైందా? నేను అడిగినప్పుడు చెప్పాల్సిన ఆన్సర్ ఏంటంటే ఇదే. ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు బాప్తీసం అంటే, అప్పులు అయిపోయినాయి అన్న, బాప్తీసం తీసుకుంటే నన్ను నాయన ఏదన్నా దయ చూపుతాడని అనొద్దు. ఆ రుణం తీరటం కోసం కాదు, పాప రుణాన్ని తీర్చుకోవటం కోసం రక్షణ. హల్లెలూయా. పాపముల నుండి బయటపడి ఆత్మను విమోచింపజేసుకోవటానికి రక్షణ బాప్తిస్మము. ఏం చేశాడు యేసు నీ కోసం అంటే చెప్పాలి. ఏం చేశాడు మీరు చెప్పండి? మన కోసం ఏం చేశాడు? పాపం ఏం చేశాడంటే వాళ్ళకి తెలియదుగా. ఏం చేశాడంటే అంతా మంచిగా చేశాడంట. కోర్టులో నిలబడి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను అన్నట్టు అంతా మంచిగా చేశాడని చెప్తారు. అంతా మంచిగా చేశాడులే కానీ ఇంతకేందా మంచి అంటే ఏంది ఏంది అసలు నాకు మామూలుగా చేశాడా అని చెప్పని మళ్ళీ ఇంకొక మ్యాటర్ ఎత్తుతారు. అవి కాదు, ఏంది ఆయన చేసిన మంచి, ఏంది ఆయన చేసిన గొప్ప కార్యం? నా పాపముల నిమిత్తము తన ప్రాణమును క్రయధనముగా చెల్లించి తిరిగి లేచాడు.
క్రయధనముగా చెల్లించి తిరిగి లేచాడు.
యేసు నన్ను ప్రేమించాడు, నా స్థానములో బలయ్యాడు, యేసు నా రక్షకుడు
యేసు నన్ను ప్రేమించాడు, నా స్థానములో బలయ్యాడు. యేసు నా రక్షకుడు, యేసు నా రక్షకుడు.
అని చెప్పగలగాలి. ఎప్పుడు లేచాడని అడిగితే చెప్పాలి. ఎన్నో రోజు లేచాడు? కొంతమంది సరిగా విన్నోళ్ళు ఏడో రోజు అంటారు. కరెక్ట్గా వినాలి. రెండవ రాకడు ఉందా? మొదటి రాకడ ఏం జరిగింది? మొదటి రాకడలో వచ్చి ప్రాణం పెట్టాడు. రెండవ రాకడలో వచ్చి విశ్వసించిన వారిని తీసుకెళ్తాడు. ఖచ్చితంగా వస్తాడు, అది ఖాయం. నేడు రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును, నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును, మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించును, మహిమాన్వితుడై ప్రభు యేసు మహీతలమున కేతించు. రాకడ తెలుసుకొని ఉండాలి. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు, నక్షత్రములు రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నివ్వడు. చీకటి కమ్మును సూర్యుని, చంద్రుడు తన కాంతి నీయడు, రాలిపోవును, ఆకాశ శక్తులు కదలిపోవును. నేడో రేపో నా ప్రియుడేసు మేఘాల మీద ఏ తెంచును. ఇదేదో ఊహ, ఏదో ఒక భ్రమ, ఏదో ఒక కథ కాదు సోదరా. అసలు మానవ జాతి ఆరంభం నుంచి ఇప్పటిదాకా ఎన్ని జరిగినాయో, ఏమేం జరిగినాయో, ఏవి ఏ కారణం చేత జరిగినాయో మొత్తం ముందే గ్రంథంలో రాశాడు. రాసిన ప్రకారం మొత్తం జరుగుతూ వచ్చినాయి. ఇన్ని జరిగినాయి, రేపు అది కూడా జరగబోతుంది.